అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం టి రాజగోపాలరావు గారు రచించిన తిమ్మరుసు తెలివి అనే కథను విందాం. ఈ కథ జూలై 2012 చందమామలో ప్రచురింపబడింది. విజయనగర సామ్రాజ్యానికి గొప్ప కీర్తిని తెచ్చిన శ్రీకృష్ణదేవరాయల పేరు అందరికీ తెలిసిందే. ఆయన తండ్రి సాళ్వ నరసింహరాయలు రాజ్య పరిపాలన చేసే కాలంలో ఆయన ప్రధానమంత్రి అకస్మాత్తుగా చనిపోయాడు. బుద్ధిశాలి అయినవాడు లభించినట్లయితే అతడిని రాజ్యానికి మంత్రిగా చేసుకుంటానని నరసింహరాయలు చాటింపు వేయించాడు. ఎందరెందరో మంత్రి పదవిని అలంకరించడానికి వచ్చారు. కానీ వారి తెలివితేటలతో నరసింహరాయలు కొంచెం కూడా తృప్తి చెందలేదు. వచ్చిన వారిలో ఏ ఒక్కడూ ఆయనకు నచ్చలేదు. చివరకు నరసింహరాయలు ఒక ఉపాయం చేశాడు. ఆయన ఒక కాగితంపై సిరాతో 4 అంగుళాల నిడివి గల ఒక గీత గీసి దానిని తన చారులకిచ్చి, ఈ గీతను చెరపకుండా చిన్నది చేయగలవాడు ఎక్కడైనా ఉంటే నా దగ్గరకు తీసుకురండి అని చెప్పాడు. చారులు ఆ కాగితాన్ని పట్టుకుని ఊళ్ళూళ్ళు తిరిగారు. కాస్త తెలివిగా కనపడ్డవాడికల్లా ఆ కాగితం చూపి, అయ్యా, మీరు ఈ గీతను చెరపకుండా చిన్నది చేయగలరా అని అడిగారు. కొందరు అదెలా సాధ్యమవుతుంది అన్నారు. మరికొందరు మీకేమైనా మతిపోయిందా ఏమిటి, ఉన్న గీతను చెరపకుంటే ఎలా పొట్టి చేయడం అన్నారు. కొందరు కోపం తెచ్చుకుని మీకు మమ్మల్ని చూస్తే వేళాకోళంగా ఉందా ఏమిటని కూడా అడిగారు. చారులు ఒక్కొక్క గ్రామమే తిరుగుతూ ఒక అగ్రహారం చేరి అక్కడి వాళ్ళని కూడా ఇలాగే అడుగుతూ వచ్చారు. ఆ అగ్రహారంలో వారికి ఒక బడి కనిపించింది. ఉపాధ్యాయుడు పిల్లలను కొందరిని పెట్టుకుని చదువు చెబుతున్నాడు. చారులు ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ కాగితం మీద ఉన్న గీత చూశారు కదా, దీనిని చెరపకుండా చిన్నది చేయగలరా అని అడిగారు. ఉపాధ్యాయుడు వాళ్ళ మాటలను విని, ఆ పని నేను కాదు కదా, మరెవ్వరూ చేయలేరు, ఎవరినైనా గారడీ వాళ్ళని అడిగి చూడండి అన్నాడు. చారులు వెనక్కి తిరిగి వెళ్ళిపోసాగారు. ఆ బడిలో 16 ఏళ్ల బ్రాహ్మణ కుర్రవాడొకడు చదువుకుంటున్నాడు. అతడి పేరు తిమ్మరుసు. అతను ఉపాధ్యాయుడితో, అయ్యా, వాళ్ళు కోరినది బ్రహ్మ విద్య కాదే, ఆ గీత పక్కన అంతకంటే పెద్ద గీటు గీస్తే ఆ గీటు చిన్నదైపోదా అన్నాడు. ఉపాధ్యాయుడికి ఈ యుక్తి నిదానంగా అర్థమైంది. వెళ్ళిపోతున్న చారులను మళ్ళీ వెనక్కి పిలిచి, ఏది ఆ కాగితం ఇలా ఇవ్వండి అన్నాడాయన. తరువాత 4 అంగుళాల గీత పక్కన అంతకంటే పెద్ద గీత గీసి, మీరు తెచ్చిన గీత చిన్నదైపోయింది, ఇక వెళ్ళండి అన్నాడు. వెంటనే చారులు పరమానందంతో ఆ ఉపాధ్యాయుడికి నమస్కరించి, అయ్యా, మేము సాళ్వ నరసింహరాయలు పంపిన దూతలం. ఈ కాగితాన్ని మాకిస్తూ మహారాజు గారు ఈ గీతను చిన్నది చేసిన వారిని తమ వద్దకు తీసుకురమ్మన్నారు. ఎంతో మంది ఈ కాగితాన్ని చూసి కూడా గీతను చిన్నది చేయలేకపోయారు. మీరు కూడా చేయలేకపోయారనే అనుకున్నాము. కానీ చివరకు మీ మూలానే ఇన్నాళ్లుగా మేము పడ్డ శ్రమ ఫలించింది. మీకోసం ఇప్పుడే పల్లకీ తీసుకొస్తాం. రాజధానికి బయలుదేరడానికి సిద్ధంగా ఉండండి అని సెలవు తీసుకున్నారు.
ఉపాధ్యాయుడి మనస్సులో ఆనందం పొంగి వచ్చింది. ఆయన తిమ్మరుసుతో, ఒరే బాబు, రాజుగారు ఏదో కానుక ఇస్తారు లాగుంది. నిజానికి ఆ కానుక నీకు రావలసిందే అయినా ఈసారికి నన్ను తీసుకొని ఇదే నాకు నువ్విచ్చే గురుదక్షిణ అనుకో. నీవా చిన్నవాడవు, తెలివిగలవాడవు, ముందు ముందు ఎంతలేసి బహుమానాలైనా పొందుతావు. ఈ రహస్యం ఎక్కడా చెప్పకు అని బతిమలాడుతూ అన్నాడు. తిమ్మరుసు నవ్వి, గురువుగారు, ఇంతగా నాతో ఎందుకు చెప్తున్నారు? ఆ గీతను చిన్నది చేసింది మీరే గాని నేను కాదే అన్నాడు. ఉపాధ్యాయుడికి తృప్తి అయింది. ఆయన వెంటనే గ్రామంలోకి వెళ్ళి అందరికీ తనకు జరగబోయే సన్మానం గురించి చెప్పి చారులు తెచ్చిన పల్లకీ ఎక్కి రాజధానికి వెళ్ళాడు. ఆ పల్లకీలో వచ్చిన ఉపాధ్యాయుడు కాగితం మీద గీతను ఎలా చిన్నది చేసినది చారులు చెప్పగా విని నరసింహరాయలు చాలా సంతోషించాడు. కానీ చూడడానికి మూఢుడులాగా ఉన్న ఆ ఉపాధ్యాయుడు బుద్ధిశాలి అని ఆయనకు ఒక పట్టాన నమ్మకం కుదరలేదు. అందుచేత ఆయన ఉపాధ్యాయుడికి మరొక పరీక్ష ఏర్పాటు చేశాడు. దర్బారులో ఒక చోట ఒక పీట మీద కొన్ని ముద్రికలు ఉంచారు. ఆ పీట చుట్టూ పరుపులు పరిచారు. తరువాత రాజు ఉపాధ్యాయుడిని దర్బారుకు పిలిపించాడు. అయ్యా, ఆ కాగితం మీది గీతను చిన్నది చెయ్యమని పరీక్ష పెట్టినది ఎందుకో మీకు ఇంకా తెలియదు. నాకు మంత్రి కావలసిన ఆ పరీక్షలో నెగ్గిన వాడికి మంత్రి పదవి ఇవ్వ నిశ్చయించాను. మీరు ఆ పరీక్షలో నెగ్గారు కనుక మీకు మంత్రి పదవిని ఇస్తున్నాను. మీ పదవికి సంబంధించిన ముద్రికలు ఆ పీట మీద ఉన్నాయి, తెచ్చుకోండి. ఆ పరుపులు మాత్రం తొక్కకండి అన్నాడు. ఏదో బహుమానం దొరుకుతుంది, దాన్ని పుచ్చుకొని అగ్రహారానికి తిరిగిపోదాం అనుకుంటున్న ఉపాధ్యాయుడికి మంత్రి పదవి అనగానే కాళ్ళు వణికాయి, ముచ్చెమటలు పోశాయి. పైగా పరుపులు తొక్కకుండా పీట వద్దకు వెళ్ళి ముద్రికలు తీసుకోవడం ఎలానో ఆయనకు బోధపడలేదు. అంత పెద్ద సభలోనూ తనకు గొప్ప పరాభవం జరగబోతున్నదని తెలిసి ఆయన కొయ్యబారి అలాగే నిలబడిపోయాడు. నరసింహరాయల అనుమానం దృఢపడింది. ఆయన ఉపాధ్యాయుడితో, అలా నిలబడిపోయావేమయ్యా? నీకు ఆ ముద్రికలు తీసుకోవడం నిజంగానే చేత కాదా? ఇంతకు నేను గీసిన పెద్ద గీటును చిన్నది చేసినది నీవా మరొకరా అన్నాడు. ఉపాధ్యాయుడు వెంటనే రాజు కాళ్లపై పడి, మహాప్రభో, క్షమించాలి, దురాశ చేత అపచారం చేశాను. ఆ గీటును చిన్నది చెయ్యడం ఎలాగో నాకు యుక్తి చెప్పినవాడు నా విద్యార్థి తిమ్మరుసు, నేను కాదు అని నిజం ఒప్పుకున్నాడు. ఎప్పటికప్పుడే నరసింహరాయలు అగ్రహారానికి మరొక పల్లకీ పంపి తిమ్మరుసును రప్పించాడు. రాజు అతనితో, నేను గీసిన గీటును చిన్నది చేసే యుక్తి చెప్పినవాడవు నీవేనట కదా, నీకు మంత్రి పదవి ఇస్తున్నాము. అవిగో నీ అధికార ముద్రికలు, పరుపులను తొక్కకుండా వెళ్ళి వాటిని తెచ్చుకో అన్నాడు. తిమ్మరుసు పరుపులు చుట్టుకుంటూ పీట వద్దకు వెళ్ళి దాని మీద ఉన్న అధికార ముద్రికలు తెచ్చుకున్నాడు. నరసింహరాయలు అతని యుక్తికి మెచ్చుకొని అతనిని తన మంత్రిగా చేసుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.